నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈ రోజుల్లో ఉమ్మడి కుటుంబాలు కావలసిన సహాయాలు ఏమీ లేవండి. అన్నీ పార్సలే, అన్నీ పార్సలే. పార్సల్ కొద్దిగా ఏదైనా తినాలనిపించినా కూడా ఆర్డర్ చేసుకోవడము, వండుకోవడానికి చేతగాక బద్ధకమయ్యి పనులు ఎక్కువైపోయి ఆర్డర్ పెట్టుకొని తింటున్నారు. ఆర్డర్లో ఆర్డర్ పెట్టిన దాంట్లో ఎంత సుఖంగా ఉంటుందండి, రుచికే కానీ అది మనిషి ఆరోగ్యాన్ని నాశనం చేయడానికి నెంబర్ వన్గా పనిచేస్తుంది. ప్రతి ఒక్కటి ఆర్డర్ పెట్టుకుంటున్నారు. కిరాణా షాపులు వాళ్ళు మొత్తుకుంటున్నారు. షాపులు ఒకప్పుడు అండి ప్రతి గల్లీలో రెండు మూడు షాపులు ఉండేది, ప్రతి లైన్లో రెండు మూడు షాపులు ఉండేది. ఇప్పుడు ఆ షాపులకు వెళ్ళే పనే లేదు. ప్రతిదానికి షాప్కి వెళ్ళి తెచ్చుకునే టైం ఒకప్పుడు. ఎప్పుడు ఒక పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు వెనకకెళ్తే ఆలోచి ఆలోచించుకోండి. కిరాణా షాపులు అనేది లేకపోతే మన జీవితమే లేదనుకునే వాళ్ళం. ఇప్పుడు మనకు ఆర్డరు పెట్టుకుంటేనే మనకు ఇంటికి తెచ్చి ఇవ్వడం వల్ల కాళ్ళు బయటికి పెట్టకుండా కిరాణా షాపులకు వెళ్ళకుండా చేశారు ఈ ఆర్డర్సు పంపేవాళ్ళు. కాబట్టి కిరాణా షాపులు అనేది చాలా తగ్గిపోయాయి. లబోదిబో అని మొత్తుకుంటున్నారు. షాపుల్లో గిరాకులు లేవు. మాల్ తెచ్చుకుంటే పా పాడవుతుంది. ఎంతకాలం అని ఉంటుంది మాలు? ఈ ఆర్డర్ల వల్ల ఇప్పుడు ఉన్న యువత ఉద్యోగాల వల్ల వాళ్ళ పనుల వల్ల ఆర్డర్లు పెట్టుకొని తినాల్సిన పరిస్థితి. లేదా ఇంటి నుంచి ఆఫీస్కి వెళ్ళింది అనుకోండి, ఆఫీసు పరిసరాల్లో ఎక్కువగా ఈ కుకింగ్ సెంటర్లు ఎక్కువైపోయాయి. రోడ్ల మీద భోజనం టైం భోజనము, టిఫిన్ టైంకి టిఫిన్ అన్నీ రోడ్డు మీద వండి అమ్ముతున్నారు. అలాంటప్పుడు మనకు ఇంట్లో పనే ఉంటుంది. ఆ తిండి తిని ఆ ఆయిల్ ఏం ఆయిల్ వేస్తారో ఏం చేస్తారో మనకు ఎంత మన శరీరము మన ఉద్యోగమే చూసుకుంటున్నాం కానీ ఆరోగ్యం చూసుకోవట్లేదు. పిల్లలు బయటకు వెళ్ళారనుకోండి, ఇంట్లో టైంకు వండి పెట్టే వాళ్ళు ఉంటేనేమో సరే, లేదా అంటే బయటనే తినేస్తున్నారు. మూడు పూటలు బయటనే తినేస్తున్నారు. వచ్చేటప్పుడు కూడా తిని వచ్చేస్తున్నారు. ఇంకా ఇటువంటి పరిస్థితుల్లో ఇంకా ఆర్డర్లు అనేది మనకు ఈజీగా ఉన్నప్పుడు ఒక్క ఇట్లా ఆర్డర్ పెట్టగానే అరగంటలో గేటు కొట్టేస్తున్నాడు. కాబట్టి ఇలా ఇలాంటి కిరాణా షాపులకు లాసే, తర్వాత కొంత అనారోగ్యాలకు లాసే.
మనం ఏం వండుకుంటున్నామో, ఏ మన ఇంటిలో ఏది తెచ్చుకొని వండుకున్నా కూడా, కల్తీ ఉన్నా కూడా మనం ఇంట్లో వండుకుంటే అదొక ధైర్యం ఉంటుంది. కానీ బయట తిన్న దాన్ని బట్టి చూ చూస్తే అక్కడ ఏం నూనెలు వాడుతున్నారు, ఏమి మసాలాలు వాడుతున్నారు, ఆ మసాలాల టేస్ట్ కోసము గుమగుమలాడిపోతుంటుంది. ఆ రోడ్డు వెళ్తూ ఉంటే, ఆ రోడ్డు పైన వెళ్తూ ఉంటే ఆ వాసనకు కూడా భరించలేకపోయి ఫుడ్ సెంటర్లో ఫుడ్ తినేస్తున్నారు. అంత గుమగుమలాడే మసాలాలు వాడినప్పుడు తినకపోతే ఏం చేస్తారండి కదా. మీకు ఈ ఈ నేను చెప్పిన విషయాలు ఏ రకంగా నచ్చాయో ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. నమస్తే అండి.